హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's Recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా చేసుకుని మ్యాక్రోని pasta. pasta అనగానే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి అదే pasta ని ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా, చాలా తక్కువ టైంలోనే ప్రెషర్ కుక్కర్లో చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక టూ కప్స్ వరకు మ్యాక్రోని pasta ని యాడ్ చేయాలి. నేను ఇక్కడ వీట్ pasta ని తీసుకున్నాను. pasta మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon salt, biryani masala లేదా గరం మసాలా, అలాగే మ్యాగీ మసాలా. మ్యాగీ మసాలాలను యాడ్ చేసి two tablespoons tomato sauce. చెప్పాలంటే ఈ pasta టూ మినిట్స్లో మ్యాగీ లాగానే ఎంత ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడానికి ఎక్కువ హడావిడి లేకుండా ఈ బ్రేక్ఫాస్ట్ చాలా సింపుల్గా చేసేయచ్చు.
ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ పైన.
కుక్కర్ని పెట్టుకొని లో మీడియం ఫ్లేమ్లో విజిల్ వచ్చే ఇంటిమేషన్ వరకు మాత్రమే దీన్ని కుక్ చేసుకోవాలి. విజిల్ రానివ్వకూడదు, సరిగ్గా వినండి. విజిల్ వస్తున్న టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే జ్యూసీ జ్యూసీగా సాఫ్టీగా మ్యాక్రోని రెడీ అయిపోయింది. ఈ మ్యాక్రోనీని హడావిడి లేకుండా మార్నింగ్ టైంలో టిఫిన్లా తీసుకున్నా, లేదంటే పిల్లలకి ఆకలి వేసినప్పుడు అప్పుడప్పుడే చేసి పెట్టినా చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.